అబ్కారీ శాఖలో అవినీతి పర్వం. కొత్త మద్యం షాపుల నుండి లక్షలు తీసుకున్నారు. ఉమ్మడి మెదక్, సిద్దిపేట, సంగారెడ్డిలతో పాటు హైదరాబాద్ తిమింగలాల వరకు వంతుల వారీగా పంపకాలు. లైసెన్సుల పేరుతో 63 కోట్లకు పైనే దండుకున్న ఎక్సైజ్ యంత్రాంగం. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి ఏడుపాయలలో కొత్తగా ఏర్పాటు అయిన మద్యం దుకాణం అనుమతికి భారీ డబ్బులు వసూలు. కళ్ళు వ్యాపారులను వేధిస్తున్న సంగారెడ్డి ఏసీ స్క్వాడ్ బృందం. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఒక్కో షాపు నుంచి 2.50 లక్షలు డిమాండ్ చేస్తుండగా మెదక్ ఉమ్మడి జిల్లాలో 1.75 లక్షల దాకా వసూలు చేస్తున్నారు. గతం 2023, 2025లో లక్ష నుంచి 1.30 లక్షలు తీసుకున్న ఎక్సైజ్ శాఖ అధికారులు ఇప్పుడు ఏకంగా 1.75 లక్షల నుంచి 2.50 లక్షల వరకు పెంచారని మద్యం వ్యాపారులు వాపోతున్నారు. ఎస్ఐ, సిఐల నుండి మొదలై ఏఈఎస్, ఏసీ, డీసీ రాష్ట్ర స్థాయి అధికారుల వరకు ఈ గొలుసు విస్తరించిందనే ఆరోపణలు ఉన్నాయి. వసూలైన మొత్తంలో దాదాపు 10% నేరుగా హైదరాబాద్ లోని బాస్లకు చేరుతుందని సమాచారం. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి ఏడుపాయలలో కొత్తగా ఏర్పాటు అయిన మద్యం దుకాణం అసైన్డ్ భూమిలో ఉందని స్థానికులు ఫిర్యాదు చేయడంతో తొలుత అనుమతి ఇవ్వమని చెప్పిన అబ్కారీ అధికారులు తర్వాత భారీగా డబ్బులు తీసుకుని పర్మిషన్ ఇచ్చినట్లు సమాచారం. ఏసీబీకి అందిన కీలక ఆధారాలు. ఎక్సైజ్ శాఖలో సాగుతున్న వసూళ్ల పర్వం వివరాలు అవినీతి నిరోధక శాఖకు అందినట్లు తెలిసింది. అధికారుల బెదిరింపులు భరించలేని కొందరు బాధితులు తమ వద్ద ఉన్న సాక్ష్యాధారాలతో ఏసీబీని ఆశ్రయించినట్లు సమాచారం. లక్షల్లో నగదు తీసుకుంటున్న వీడియోలు, ఉన్నతాధికారుల పేర్లు చెప్పి బేరసారాలు సాగించిన ఆడియో క్లిప్పింగ్ లో దర్యాప్తులో కీలకం కానున్నాయి. మాకు అందిన ఫిర్యాదుల మేరకు ప్రాథమిక ఆధారాలను పరిశీలిస్తున్నారు. అవినీతికి పాల్పడిన వారిని వదిలే ప్రసక్తే లేదని ఏసీబీ ఉన్నతాధికారి ఒకరు చెప్పారు.